Praise Lord. ఈరోజు దేవాది దేవుడు మనకు అందించే వాగ్దానం సంఖ్యాకాండం 17:5. నేను ఎవరిని ఏర్పంచుకుందునో వాని కర్ర చిగురించును అంటున్నాడు. మరి దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి మన జీవితాలలో మనల్ని ఏర్పాటు చేసుకున్న దేవుడి యొక్క కృప మన మీద ఉండును గాక. మరి ఇక్కడ అహరోను కర్ర చిగురించబడటాన్ని గురించి మాట్లాడుతున్నప్పటికీ మరి ఇది శారీరకంగా కాకుండా ఆధ్యాత్మికంగా తీసుకోగలిగితే దైవికమైన కృప మన మీద ఉంటుంది. అహరోనుతో చాలా మంది పోటీగా ఉండి యాజకత్వం ఏం చేయాలి ఏం చేయాలి అన్నట్టు ఆలోచిస్తున్నాడు. కానీ ప్రభు ఇక్కడ ఒక మాట అంటున్నాడు చూడండి, యెషయా 13:11, లోకుల చెడుతనమును బట్టి దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షించబోచున్నాను అని అంటున్నాడు. సో ఈ యొక్క కమాండ్మెంట్ని మనం తీసుకోగలిగితే మన జీవితాలలో మన పరిస్థితుల్లో మనం తొక్కి పైకి రావాలని అనుకునే వాళ్ళు ఉండొచ్చు. మన జీవితాలను నాశనం చేసి వారు ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఉండొచ్చు. But God is with us. దుఃఖాన్ని సంతోషంగా మార్చగల దేవుడు, బూడిదకు ప్రతిగా పూదండనిచ్చే దేవుడు, స్తుతి వస్త్రాలను అందించే దేవుడు, ఆయన మాత్రమే మహిమనుందే రక్షకుడుగా మన జీవితాల్లో ఉండాలని కోరుకుంటున్నాడు. నాకు రావాల్సిన స్తుతిని నేను అన్యులకు ఇవ్వను అంటున్నాడు. ఏ విగ్రహాలకు, ఏ యొక్క బంధువర్గాలకు మనం లోబడాల్సిన అవసరత లేదు అని అంటున్నాడు. అంటే మన జీవితంలో మన పరిస్థితులలో దుఃఖం అనేది చాలా భయంకరమైన పరిస్థితి గుండా తీసుకెళ్తుందండి. సో అలాంటి స్థితిగతులు మనం ఉండకూడదు. కాబట్టి ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు అనే ఒక ఉద్దేశంతో మనం ఉందాం. అందులో నేనే చాలా ప్రత్యేకం అనే ఉద్దేశంలో ఉండండి. ఒక 10 మంది పిల్లలు ఉంటే ఒక్కరే చాలా ఇష్టంగా ఉంటారు కదండి. సో యాకోబు సంతానంలో యోసేపు చాలా ఇష్టడుగా ఉన్నాడు. మరి యోసేపుని బట్టి అన్నలందరూ ద్వేషించినప్పటికీ యోసేపును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు కాబట్టి అతన్ని గుంతలో వేసి చంపాలనుకుంటే గుంతలో నుండే చిగిరించడం మొదలు పెట్టాడండి. సో గుంతలో నుండి బానిసగా అమ్మదాము అని అనుకున్న ఆలోచన వాళ్ళకి కలుగజేసి బానిస నుండి బానిసగా అమ్మవేయబడిన విధానాన్ని యోసేపు జీవితంలో చూస్తున్నాం. కానీ వాగ్దానం అతన్ని పరిశీలించిందంట. కాబట్టి మరి ఆ సమయంలో ఆయన దేవుని మాత్రం వదలలేదు, నిరీక్షణ కోల్పోలేదు. ఆయన కల నెరవేర్చబడటానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. కానీ కలను కలగా వదిలిపెట్టలేదు దేవుడు. కలను వాస్తవానికి తీసుకొచ్చి యోసేపు పక్కల నేనున్నానని తెలియపరిచిన దేవుడు ఈరోజు నీ నా పక్కల కూడా ఉన్నాడండి. ఎస్, నీకు పడ్డ కలలు, నువ్వు ఊహిస్తున్న ఊహలు దానికి మించినవి గొప్ప కార్యాలు ప్రభు మన జీవితంలో చేయబోతున్నాడు. God bless you. Have a nice day. Bless you అండి.